నగర ఉప్పర సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. సంగారెడ్డి విద్యానగర్లో సగర ఉప్పర సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన క్యాలెండర్ ఆవిష్కరణ మహోత్సవం ముఖ్య అతిథిగా హాజరై క్యాలెండర్ను ఆవిష్కరించారు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. ముందుగా సగర ఉప్పర సంఘం మహిళలు, సభ్యులు ఎమ్మెల్యేను పుష్పగుచ్చంతో సత్కరించి సెలవుతో సత్కరించారు. ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ సగర ఉప్పర సంఘానికి నా పూర్తి మద్దతు ఉంటుంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా నేను మీకు తోడుగా ఉంటానంటూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తా. సగర ఉప్పర సంఘం జిల్లా భవనానికి కృషి చేస్తా. గత ప్రభుత్వంలో ఉన్న స్థలం కోసం అప్లికేషన్ పెట్టుకున్నా, ప్రభుత్వం మారింది, అయినా కూడా సంఘ భవనానికి స్థలం కేటాయించడానికి నా కృషి ఉంటుందంటూ తెలిపారు.
ఇట్లా ఇగో పక్క జరుగుంది అందరూ ఫ్యాన్ వెనక జరు. ఒక్కొక్కటి పట్టుకోండి.
భగీరథ అనే పేరు కూడా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో వచ్చిందని, మరి అది పేరు కూడా మామూలు పేరు దాంట్లో తీసుకోలేదు. ఏదైతే ప్రతి మనిషికి గాలి, నీరు అవసరమో అందులో ముఖ్యమైనటువంటి నీరు, నీటి కోసం మనం చాలా యుద్ధాలు జరుగుతూ ఉండే నీటికి లేకుండా ఇబ్బంది పడి ఏ ప్రభుత్వ అధికారులు వచ్చినా కాలు బిందెలతోని వచ్చి అడ్డం తిరిగిన సందర్భంలో ఈ సమస్య శాశ్వత పరిష్కారం కావాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు నష్టం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో అందరం కలిసి రాష్ట్రం సాధించుకున్నాం, మరి ప్రధానమైన నీటి సమస్య ఉండొద్దని చెప్పి ఆ నీటి సప్లై చేసే పథకానికే భగీరథ పేరు పెట్టినటువంటి కేసీఆర్ గారిని మనం చాలా కృతజ్ఞతలు మరి అతనే మన కుల గురువుగా భావిస్తున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి మనిషికి నీరు అవసరం. నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసినటువంటి పథకానికే మన కులగురువైనటువంటి భగీరథ పేరు పెట్టడం అనేది మనందరం సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా మరి ప్రభాకర్ అన్న నిత్యం మన మధ్యలో ఉంటాడు కాబట్టి ప్రతిసారి కూడా ఏ విధంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తారో ఈసారి కూడా మరి మీరందరూ ఆలోచన చేసి అన్నను ఆహ్వానించి అందులో మేము కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కులాల అభివృద్ధి కూడా కులాల వారీగా అంటే మరి ఇది భూమి భూమి పుట్టినప్పటి ఉన్నటువంటి కులాలు ఏదైతే ఉన్నదో గత ప్రభుత్వాలు నామకే వాస్తా వాడుకున్నా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రతి కులానికి ఒక గుర్తింపు ఇవ్వాలి. ఎవరికైనా ఫస్ట్ మన కుటుంబము, ఒక తండ్రి మన కుటుంబం అంతా ఎట్లా చూసుకుంటామో కులం కూడా ముఖ్యమే. ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ పోయినా కులం అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని ప్రత్యేకంగా గుర్తింపు ఇవ్వాలనే ఆలోచనతోని ప్రతి కులానికి కూడా గౌరవం ఇచ్చి సంఘాలు ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయిలో వాళ్ళకు స్థలాలు ఇచ్చి జిల్లా స్థాయిలో గుర్తింపు ఇచ్చినటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు. కులాల ఐక్యత అనేది చాలా ముఖ్యం. మన దేశం అంతా బాగుండాలంటే కులాలు కూడా పట్టుకొమ్మలాగా ఏ కులానికి కావాలని గట్టిగా ఉండి అందరం కలిసిమెలిసి ఉన్నప్పుడే మరి భిన్నత్వంలో ఏకత్వం లాగా భారతదేశం ముందుకు పోతానే మనం ఏదైతే నమ్ముతామో దాని కులాలు కూడా మూల కారణం అనే విషయాన్ని గుర్తుంచుకొని మన సంఘాలు కూడా పటిష్టంగా ఉండాలి. తప్పకుండా మన హక్కుల సాధన కోసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఏ సమస్య మీద మేము పోరాటం చేసినా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేమందరం కూడా తప్పకుండా మీకు బాసరగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మా అన్నగారి సహకారంతో ఏ కావాలన్నా అందుకోసం అన్న ఏం చేస్తుండో దానికి మేమందరం కూడా తోడుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ప్రతిసారి లాగానే ఈ సంవత్సరం కూడా మరి గోడ ప్రతి ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు మేము మమ్మల్ని ఆహ్వానించినందుకు మొట్టమొదటిగా సగర కుల జిల్లా మొత్తం అందరి సభ్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మనకి ఒక లోటు ఉన్నది. ఈ కుల సంఘం భవనానికి స్థలం అప్లికేషన్ అయితే ఇచ్చినాం. అంతట్లో ఎలక్షన్లు వచ్చినాయి, గవర్నమెంట్ మారింది. మారినా ఖచ్చితంగా మనం ఆ స్థలం తీసుకోవడంలో ఏ ఇబ్బంది ఉండదనేది మీకు తెలియజేసుకుంటూ, మరి మనకున్న సమస్యలు ఏమున్నా ప్రతి సమస్యకి మీకు తోడై ఉంటాం. మీ అడుగులో అడుగేసే అవకాశం మరి మాకు కల్పించినందుకు మీకు మరోసారి ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యలన్నింటికీ మరి పోరాటానికైనా దేనికైనా మరి బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందనేది మరోసారి తెలియజేస్తున్నా. ఈ గల్లీకి సంబంధించిన ప్రతి సమస్య కూడా విజన మేము తిరిగినాం. మరి ఇక్కడ సమస్యలన్నీ కూడా అయినంత మటుకు పరిష్కారం అయినాయి. నీళ్ళకి సంబంధించి కూడా కొంత ఇబ్బంది ఉండేది, ఇబ్బంది చాలా ఉండేది. మరి ఆ ఇబ్బంది కూడా మిషన్ భగీరథ పేరు మీద మరి ముఖ్యమంత్రి గారు ఏ స్కీమ్ అయితే ప్రవేశపెట్టిండ్రో ఆ స్కీమ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మంచినీళ్ళు మనం తాగిస్తున్నాం. మరి ఓ బృహత్తరమైన కార్యక్రమం. మరి కేసీఆర్కి మానస పుత్రిక మరి మిషన్ భగీరథ, మరి ఆ స్కీమ్ ద్వారా ఈ కాలనీలో మరి ఎక్కడ ఇబ్బంది లేకుండా నీళ్ళైతే వస్తున్నాయి. మరి సీఎం గారు నారాయణఖేడ్కి వచ్చిన సందర్భంగా.